రే అది అక్కడ పెట్టు. రే వెళ్ళు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటపట.
అరే చాయ్ వాలా ఆ గయా రే.
రే ముझे एक दे रे, दे दे.
రే చాయ్ రే, ये ले रो చాయ్.
शुक्रिया भैया.
అయ్యో గ్లాసు గ్లాస్ ఇది. ఓ లోపలికి రావడం ఇంత సింపులా? అయ్యో అయ్యయ్యో, ఓ నవాబ్జీ, ఇంత బంగారు అంతా వదిలేసి వెళ్ళిపోయావా? రే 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 నేను రా
రే మన లడ్డన్నారా?
అన్నా. అకస్మాత్తుగా వచ్చి తనిఖీలు చేయటానికి నేను చంద్రబాబుని కాదు, నవాబ్, నైజాం నవాబ్.
దొరికింది.
జమిని జమిని జమిని, పోలీసులు వచ్చారు.
మ్యాప్ వేసాంరా. ఇంత సింపుల్గా నైజాం నాగలు దోస్తే ఊరుకోవటానికి ఆంధ్ర పోలీసులు సెంట్రల్ పోలీసులు నీలాగా తోలుమంది వాళ్ళు కాదురా. ఇది నాలుగు వందల కోట్లు జేకబ్ డైమండా? ఇది నకిలీరా. అసలు అక్కడ ఉంది చూడు, అక్కడ.
నిజాం నగలు దోచేయడం అంటే కనకదుర్గంలో కొబ్బరి చెప్పులు కొట్టేయడం అంత తేలిక కాదురా. నువ్వు పెద్ద నవాబువి. ఏ
నేను నవాబు నవ్వడం కష్టం కావచ్చు, కానీ జైలు నుంచి బయటకు రావడం కష్టం కాదురా. పదేళ్ల తర్వాతైనా బయటకు వచ్చి నీ ఎంత చూస్తా.
నో ప్రాబ్లం, పదేళ్ళైనా ప్రశాంతంగా ఉంటాను.
పదేళ్ళు కాదు Gemini, పది కాలాల పాటు నువ్వు ప్రశాంతంగా బతుకుతావు. లడ్డా, నీకీ సొసైటీలో తిరగడానికి పాస్పోర్ట్ ఇచ్చాను, కానీ అది నీ రౌడీజానికి లైసెన్స్గా ఉపయోగించుకున్నావు.
అబ్జెక్షన్ కమిషనర్ సార్, ఇదంతా నాటకం అయినప్పుడు, ఇవన్నీ నకిలీ అయినప్పుడు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
అడుగుతున్నాడుగా చెప్పు.
మేము నాటకమే ఆడాం. మరి మీరెందుకు సార్ విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చి అర్ధరాత్రి ఇక్కడ జ్వరపడ్డారు? క్రిమినల్ మోటివ్ ఉంది, right? You are under arrest, take them. మీరందరూ హైదరాబాద్ పోలీస్ సెల్లో ఉంటారు. నా ఫ్రెండ్ లడ్డా మాత్రం నాతో విజయవాడకు వస్తాడు, నా పర్సనల్ సెల్లో చస్తాడు.
Hi Gemini.
Oh hello,
congratulations.
You have done a good job Gemini.
Hi Gemini.
Hello Gemini.
మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
ఈ పిల్లలతో చాలా ప్రశాంతంగా
పాత జీవితానికి ఈ జీవితానికి తేడా ఏమైనా కనిపిస్తుందా?
నమస్కారం సార్. ఏం సార్ ఇదంతా?
ఏం లేదు Gemini, మారతారను వదిలిపెట్టిన Gemini లడ్డాల పరిస్థితి ఏమిటి అని అడిగారు. లడ్డా వీరపల్లా అడ్రస్ లేకుండా పోయాడు, Gemini మాత్రం మనిషిగా మారాడు అని చెప్పాను.
అతను సరే సార్, మరి వాళ్ళ సంగతి ఏంటి?
మా సంగతికి ఏముంది సార్, కోదండరాముడు కోటలో ఉన్న తోటలో ఉన్న కోతులన్నీ అక్కడే ఉంటాయి.
మీరు ఉండండి అమ్మా, ఇటు రండి, రావాలి, రండి.
వెళ్ళమ్మా వెళ్ళు.
రండి, ఇలా రండి, ఇలా రండి. Gemini నిజంగా మారాడా?
విజయవాడలో మేము నమ్మేది ఇద్దరినేనండి, ఒకటి కనకదుర్గమ్మ తల్లిని, రెండు మా Gemini బాబుని.
ఓకే, అటు చూడండి. గోదా, నీ పేరేంటి?
Isaac sir.
ఎప్పుడు జెమినీతోనే ఉండాలి.
అలాగే sir.
Right, go.
okay sir,
ఏంటి నోట్ చేస్తున్నారు?
Carroms ఆడుతున్నారు.
Not that. Gemini మారకపోయుంటే వీళ్ళు పట్టాకత్తులతో పంచాయతీల మధ్య కనిపించేవారు, ఇలా పిల్లల మధ్య కాదు. గో, వెళ్ళి మ్యాటర్ క్లియర్ గా ఫ్రంట్ పేజీలో వచ్చేటట్టు రాయండి. వెళ్ళండి.
Bye sir.
Bye Gemini, all the best.
ఇదిగో ఈనాడు గుర్తుందిగా, ఫ్రంట్ పేజీలో colour photo. Okay, You can do it.
Bye Gemini.
Thank you sir.
Thanks అక్కర్లేదు, టిఫిన్ పెడితే చాలు. ఫస్ట్ టైం నీ ఇంటికి వచ్చానయ్యా. చాలు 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 చాలు. ఏమా అన్నమ్మా?
అన్నమో సార్ పిలుస్తున్నారు.
అన్నమ్మా, వంట చాలా బాగుంది. అవును, వీళ్ళు ఇలా మారిపోయారు. రోజు అన్నంలో ఏం కలిపి పెడుతున్నా?
కలపడానికి ఇంకా అవకాశం రాలేదులండి. నిజంగా మారారంటే మీరే కారణమండి.
వంట బాగుంది, నీతులు కూడా బాగున్నాయి.
పట్టు. ఏయ్, ఎప్పుడు వచ్చినా అదే మూడా? జమిని జమిని కమిషనర్.
ఏం జమిని, కారం ఎక్కువైందా?
మమకారం ఎక్కువైంది సార్.
హ్యాండు.
నన్ను చెప్పనివ్వు, నన్ను చెప్పనివ్వు. మా వాడి లవ్ ఫెయిల్ అయిపోయింది సార్, లవ్ ఫెయిల్ అయిపోయింది సార్.
ఏ ఏంటిది?
మార్చి మనిషిని బతికించినట్టు మా వాడి మనసును కూడా బతికించండి సార్.